కార్ల్ మెనింజర్ ఆయన పేరు, గొప్ప సైకియాట్రిస్ట్. ఆయన్ని ఒకసారి అడిగారంట, మానవుడు విపరీతమైనటువంటి బాధలో ఉన్నప్పుడు ఏం చేస్తే బాధ త్వరగా పోతుంది అని అన్నాడంట. అడిగారంట ఆయన, నువ్వు మనోవ్యాధుల్ని ఆలోచిస్తావు కదా, మీ అందరికీ సలహా ఇస్తున్నా, మీలో చాలామంది బాధలు గుండా వెళ్తారు, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తే బాగుంటుందో మీకు చెప్తున్నా. యేసయ్య అందుకే ఇది చేశాడు. ఏం చేయమన్నాడు తెలుసా? బయటికెళ్ళి నీకంటే బాధగా ఉండేవాడు ఎవడైనా కనబడతాడేమో చూడు. నీకంటే బాధగా ఉండేవాడు, నీకంటే బాధగా ఉండేవాడు ఎవడైనా కనబడితే, ఓ వీడు నాకంటే బాధలో ఉన్నాడు, నేనే బెటర్ అనుకుంటా ఉంటా, వాడికి సహాయం చేసి వచ్చేస్తూ ఉంటా. యేసు ప్రభు వారు తాను విపరీతమైనటువంటి బాధలో వెళ్తా ఉన్నాడు. కానీ శిష్యుల్ని ఎలా చూశాడు తెలుసా? అరే, నా బాధ మనసులో ఇప్పుడున్నది, మీరు నన్ను కాదని ఇంకెంత బాధలోకి వెళ్తారు నాకు తెలుసు. తాను ఆ బాధను చూసి కాస్త ఊరట పొందటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మొదటిది. ఏంటి అని అంటే ఆయన ప్రేమకు ఒక నమూనాగా చూపించాడు. రెండోది, ఇది క్రీస్తు పరిచర్యకు సూచన. ప్రేమకు సూచన, పరిచర్యకు సూచన. క్రీస్తు పరిచర్యకు సూచన అంటానికి నాకేమనిపించింది తెలుసా? 4-5 వచనాలు ఒక పక్కన, ఇంకో పక్కన ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6, 7, 8, 9 వచనాలు పక్క పక్కన పెడితే ఎంత చక్కగా సూట్ అవుతాయో చూడండి. ఎలాగో చెప్పమంటారా? ముందు 4-5 వచనాల్లో ఏముందో చూస్తాను. ఏంటనంటే ఆయన భోజనపు పంక్తిలో కూర్చొని, అర్థమైందా? భోజనపు పంక్తిలో కూర్చోవటం అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు స్టేజ్ మీద ఉన్నటువంటి పాస్టర్లు సర్వసాధారణంగా కిందన్న వాళ్ళకంటే గొప్పవాళ్ళే కదా, అందుకే పైకి ఎక్కారు, అవునా కదా? అక్కడున్న వాళ్ళకంటే ఇక్కడ గొప్పవాళ్ళు, అందుకే ఇక్కడికి వచ్చారు, అవునా కదా? పంక్తిలో కూర్చున్న వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఆ పంక్తిలో కూర్చున్నాడు యేసయ్య. ఓకే, అయితే ఆ పంక్తిలో కూర్చొని దాంట్లోంచి లేచాడు. లేచి పై వస్త్రాన్ని తీసి అక్కడ తగిలిచ్చి తువాలు కట్టుకొని బేసిన్లో నీళ్లు పోసుకొని కింద కూర్చొని కాళ్ళు కడిగి తుడిచి ఆయన పంపించాడు. అయితే దీని పక్కన ఇది పెడితే బాగుంటుంది. ఎలా తెలుసా? ఆయన పరలోకంలో ఉండేవాడు, ఆయన దేవుడు, నేను దేవుణ్ణి అని అనుకోవటం, నేను విడిచిపెట్టకూడదు అని అనుకోలేదు. సర్లే, నేను మానవుని రక్షించడానికి కొద్దిసేపు తగ్గించేసుకుంటానులే, కొద్దిసేపు కాదనుకుంటానులే అని భూలోకంలోకి ఎలా వచ్చాడు? మనిషిలాగొచ్చాడు. మనిషిలాగొచ్చి వాణ్ణి స్వస్థపరిచాడు, ఈయన్ని స్వస్థపరిచాడు, వాణ్ణి బాగు చేశాడు, వీణ్ణి బాగు చేశాడు. ఇది మనిషిగా. అక్కడితో ఆగిపోయిందా?
ఆ తర్వాత బానిస అయిపోయాడు. ఎలాగా? ఆయన్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్లారు, చిత్త కొట్టారు, చంపేశారు. ఇది బానిసగా. దేవుడు ఏమైపోయాడు? బానిస అయిపోయాడు. గురువు ఇక్కడ ఏమైపోయాడు? బానిస అయిపోయాడు. ఆ వచనాలు మీకు చదివి వినిపిస్తాను, అప్పుడు చూడండి అర్థం అవుద్ది. 6, 7, 8, 9 వచనాలు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. సిలువ మరణము పొందినంతగా తన్ను తాను తగ్గించుకొని. It's a ministry of humility. ఆయన వినయముతో విధేయతతో పరిచర్య చేయడానికి తన్ను తాను తగ్గించుకున్నాడు. పరిచర్యకు సాదృశ్యం. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే క్రీస్తు స్వారూప్యము కలిగిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే క్రీస్తు అనుచరులో వాళ్ళు క్రీస్తులాగా పరిచర్య చేస్తారు. క్రీస్తులాగా పరిచర్య చేయటం, కాళ్ళు కడగటం అంటే ఏంటో మీకు చెప్తాను, దీంట్లో బాగా మీకు అర్థం అవ్వాలంటే. ఇప్పుడు ఒకవేళ బయట స్నానం చేసిన తర్వాత రోడ్డు మీద నడుచుకుంటా వచ్చాం అనుకోండి, బురద ఎక్కడవుతుంది? కాళ్ళకు అవుతుంది. బురద కాళ్ళకు అవ్వినప్పుడు పక్కన వాళ్ళు సహాయం చేయాల్సింది ఏంటి? ఆ బురదను తీసేయడానికి. ఆ బురద మట్టుకు తీసేస్తే మనకి సరిపోతుంది. అది కరెక్ట్గా ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్యను చూపించడం, దాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయటం. యేసయ్య మనకి పరిచర్య చేశాడు, మనము ఇతరులకు పరిచర్య చేయాలి. సహవాసంలో ఉన్నప్పుడు మనం చేయగలిగేది ఏంటి తెలుసా? ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళు కడుక్కోగలుగుతాం. ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళు కడుక్కోవటం అంటే ఏంటి? మీరంతా విశ్వాసులే, మీరు చర్చికి వచ్చినటువంటి వాళ్ళే. అయితే విశ్వాసులైన ప్రతి ఒక్కరికి ఏదో ఒక బలహీనత ఉంటుంది, ఏదో ఒక కొదువు ఉంటుంది. ఆ కొదువుని ఒక్కదాన్నే పక్కకి తీసుకెళ్ళి, ఇదిగో నీకు ఇక్కడ కొదువు ఉంది, దీన్ని సరి చేసుకో, దీనికి ఇక్కడ కొదువు ఉంది, సరి చేసుకో, మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి, ఇదొక్కటే. ఇది పరిచర్య, తగ్గింపుతో చేసేటువంటి పరిచర్య. దేవుని స్వరూప్యం కలిగినటువంటి వాళ్ళు అవసరత కొద్దీ ఏ స్థాయికి వెళ్ళాలంటే ఆ స్థాయికి వెళ్ళడానికి ఇష్టపడతారు. నేను గతంలో వచ్చినప్పుడు ఒక ఉదాహరణ చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. నా జీవితంలో తగ్గించుకొని పరిచర్య చేయటం అనే దాన్ని ఇద్దరి దగ్గర నేను నేర్చుకున్నాను. 1990వ సంవత్సరం మే 22వ తారీఖున, నేను తారీఖు కూడా చెప్పగలుగుతున్నాను. ఉదయాన్నే మేమందరం ఒక క్యాంపులో ఉన్నాం, బైబిల్ ధ్యానం చేసుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళం. 21 రోజులు అయిపోయింది. 22వ రోజు 24 మంది పొద్దున్నే లేసాం, అందరూ టాయిలెట్స్కి వెళ్ళాలి, కానీ 23 మంది కూడా బయట ఉన్నారు.
నేను చివర్లో లేచాను. ఏమైంది అని అన్నా. అంటే టాయిలెట్ నిండిపోయింది, లోనికి ఎవరు వెళ్ళలేకపోతున్నారు, కంపు కొడుతుంది అని అన్నారు. నేను కొంచెం పెద్దోడిని అందరి మీద. కోఆర్డినేటర్ వెళ్తుంటే, బాబు ట్యాంక్ నిండిపోయిందంట అని అంటే, తెలుసు, మరి ఏదో ఒకటి చేయండి అని అంటే, ప్రార్థన చేయండి, మేము చేసే ప్రయత్నాలు మేము చేస్తున్నాం అన్నాడు. ఇది ప్రార్థన చేసే ఐటమారా నా మనసులో వచ్చినటువంటి తలం. అయితే ఆయన అన్నాను, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, అర్థమవుతుందా అన్న. అంటే ఆయన పైకి వచ్చి రండి ప్రార్థన చేద్దాం అని అన్నాడు. ఇది పిచ్చోళ్ళలాగున్నాడే, టాయిలెట్ విషయంలో ప్రార్థన చేద్దాం అంటాడు అని ఆయన లెట్రిన్స్ వెనకాలకి తీసుకెళ్ళాడు. ట్యాంక్ ఉంది, ట్యాంక్ చుట్టూ 24 మంది, పళ్ళు కూడా తోముకోలేదు సరిగ్గా, నైట్ డ్రెస్సుల మీద ఉన్నారు అందరూ, ఆడవాళ్ళు మగవాళ్ళు. ప్రార్థన చేయండి అంటారు. ఏం ప్రార్థన చేస్తాం? నేను ఒకటే ప్రార్థన చేశా, ప్రభా మాకు పనోడిని పంపి, మాకు పాకోడిని పంపి ఈ పెంట తీయడానికి. ఇలాగే చాలా కోపంగా విస్తృతంగా ప్రార్థన చేస్తా ఉన్నాను. ఒక నిమిషం అయిందో లేదో ఎవరో ట్యాంక్ తీస్తున్న శబ్దం వినబడింది. ఏంటా అని చూస్తే నిక్కరేసుకొని, కట్బనీని వేసుకొని, ఒళ్ళంతా కిరసనాలు పూసుకొని, తలకి మాస్క్ కట్టుకొని, అడ్డంగా ఒక మాస్క్ లాంటిది కట్టుకొని, ఆయన చేతుల్లో బకెట్ తీసుకొని కూలింగ్ గ్లాసులు పెట్టుకొని దిగుతున్నాడు. అబ్బా ఈడు చాలా ఫోజు కొట్టేవాడురా, పాకోడైనా లెవెల్ ఉంది ఈడు అనుకున్నా. ఆయన ఓ బకెట్తో పెంట తీసి ఇంకొక ఆయనకి ఇచ్చాడు. ఆయన తీసుకెళ్ళి అంత దూరంలో గుంటలో పడేశాడు. ఒక 10 బకెట్లు తీశారేమో, అప్పటికే ఒక ఇద్దరు ముగ్గురు వాంతులు చేసేసుకున్నారు. భయంకరమైన దరిద్రమైన వాసన. అయితే ఇంకా కోఆర్డినేటర్ గారు అన్నారు, చాలు సార్ అని అన్నాడు. ఈడేంటి పాకోడిని సార్ అంటున్నాడు అని అనుకున్నా. ఆ తర్వాత అయిపోయింది, praise the Lord, praise the Lord అంటున్నాడు. అంటే నాకు ఏంటి ప్రభా ప్రార్థన చేయంగానే పాకోడిని పంపించావు అని ఇట్లా అనుకుంటూ, నిజమే ప్రైజ్ the lord చెప్పాలి అని అనుకుంటూ ఉన్నాను. ఈలోగా ఈయన కూలింగ్ గ్లాసులు తీసుకి మాస్క్ తీస్తూ ఉన్నారు, పైన కట్టుకున్న గుడ్డ తీస్తూ ఉన్నారు. చూసి నేను షాక్ తిన్నాను, బాబోయ్ అని అనుకున్నాను. ఏ అనంటే వాళ్ళిద్దరూ ఎవరంటే మాకు వాక్యం బోధించడానికి వచ్చినటువంటి మా స్పీకర్లు. ఒక ఆయన పేరు సత్కీర్తిరావు, ఒక నెల రోజుల క్రితమే ఆయన చనిపోయాడు. ఇంకొక ఆయన పేరు పిసి వర్గీస్. వీళ్ళిద్దరూ మాకు వాక్యం బోధించడానికి వచ్చిన వాళ్ళు. మా పెంటను బకెట్లతో ఎత్తి బయట పోసారు వాళ్ళు. అలాంటి వ్యక్తుల్ని చూసినప్పుడు, అలాంటి జీవితాన్ని చూసినప్పుడు 100 ప్రసంగాల కంటే ఎక్కువ నేర్చుకోగలుగుతాం. ఒక జీవితం తగ్గింపు, ఒకరి జీవితం చాలు అనేక ప్రసంగాల్ని ఇవ్వగలుగుతుంది. డౌగ్ మెలండా ఈయన పేరు, డౌగ్ మెలండా. ఈయన బ్రెజిల్లో ఒక చాలా మూల కుగ్రామంలో పరిచర్య చేయడానికి వెళ్ళాడంట, బైబిల్ తర్జుమా చేయడానికి వెళ్తే ఈడు తెల్లోడొచ్చాడ్రా తెల్లోడొచ్చాడ్రా అనేవాళ్ళు అంట. అంటే అతన్ని వేరుగానే చూసేవాళ్ళు, తెల్లోడొచ్చాడ్రా తెల్లోడొచ్చాడ్రా అని. ఈయన నెమ్మదిగా ఏం చేశాడంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ భాష నేర్చుకోవటం నేర్చుకున్నాడు.
మాట్లాడటం మొదలుపెట్టాడు. వాళ్ళ భాష మాట్లాడుతుంటే ఏమన్నారు తెలుసా? మన తెల్లోడురా వీడు, మన తెల్లోడే, ముందు తెల్లోడు, ఆ తర్వాత మన తెల్లోడు అని అన్నారు. ఆయన భాషతో పాటు డాక్టర్ గారు కదా, డాక్టర్ గారు కాబట్టి వాళ్ళకి కట్లు కట్టడం అలాంటి చేసేవాడు. మన మంచి తెల్లోడురా, మన మంచి తెల్లోడు అని అన్నారు. ఇది మూడోది. ఒకరోజు మాత్రం ఒక విచిత్రమైన పని చేస్తుంటే చూసి, తెల్లోడు కాదురా వీడు మనోడే అని అన్నారు. ఏం చేస్తున్నాడు తెలుసా? ఒక బాబు పరిగెట్టుకుంటా వెళ్ళి ఒక మురిగ్గుంట్లో పడిపోయాడు. పడిపోతే ఆ బాబుని గట్టి మీద కూర్చోపెట్టి ఆయన నీళ్లు తీసుకొని కాళ్ళు కడుగుతూ ఉన్నాడంట. కాళ్ళు చూసి, రే ఏ తెల్లోడైనా మన కాళ్ళు కడగటం చూసావురా, వీడు తెల్లోడు కాదురా మనోడు, వీడు మనోడు, మన కాళ్ళు కడుగుతున్నాడు రా వీడు మనోడు, మన స్థాయికి దిగాడురా వీడు మనోడు. ఇది యేసు ప్రభు చూపిద్దాం అనుకున్నటువంటి రెండో పాఠం. మూడోది, ఇది మనందరికీ వర్తించేటువంటి పాఠం. మొదటిది ప్రేమ చూపిస్తుంది, రెండోది పరిచర్యను చూపిస్తుంది, మూడోది పరిశుద్ధతను చూపిస్తుంది. దీన్ని అర్థం అవడానికి 6వ వచనం నుంచి చదువుతాను చూడండి. ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురునొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా నీవు నా పాదములు కడుగుదవా అని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీద తెలుసుకుందువని అతనితో చెప్పాను. పేతురు, నువ్వెన్నడూ నా పాదములు కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. సీమోను పేతురు, ప్రభువా నా పాదములు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పాను. యేసు అతను చూచి, స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరి ఏమీ కడుక్కొనక్కర్లేదు, అతడు కేవలము పవిత్రుడాయను, మీరును పవిత్రులు, కానీ మీలో అందరూ పవిత్రులు కారను. తన్ను అప్పగించు వానిని ఎరిగెను గనక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పాను. ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్లుగా స్నానం చేయటం, తర్వాత కాళ్ళు కడుక్కోవటం, ఈ రెండు క్రైస్తవ జీవితంలో ఏంటి అనే దాన్ని మీకు బాగా చెప్పాలి. మీరు ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినాలి. ఇక్కడ యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఏమన్నారంటే, అయ్యా ఇక్కడ ఉన్నటువంటి అందరూ స్నానం చేసిన వాళ్ళు కాదు అన్నాడు. యోహాను చాలా కాలం తర్వాత ఈ సువార్త రాశాడు కాబట్టి ఆ స్నానం చేయకుండా ఉండింది ఎవరో తెలుసు, అందుకే రాసేశాడు. స్నానం చేయకుండా ఉన్నది ఎవరు? ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదాకి ఏమి లేదు, రక్షణ లేదు. మిగిలిన వాళ్ళకి ఏముంది? రక్షణ ఉంది. ఇస్కరియోతు యూదా దేవుని వాక్యం విన్నాడా? విన్నాడు. ఇస్కరియోతు యూదా అద్భుతాలు చూశాడా? చూశాడు. ఇస్కరియోతు యూదా మీటింగులకు వెళ్ళాడా? వెళ్ళాడు. ఇస్కరియోతు యూదాని యేసే ఎంపిక చేసుకున్నాడా? చేసుకున్నాడు. ఇస్కరియోతు యూదా బయటికి వెళ్ళి ఆయన కూడా పరిచర్య చేశాడా? చేశాడు. ఇస్కరియోతు యూదా దాని అంటారు సూచక్రియలు చేశాడా? చేశాడు. ఇస్కరియోతు యూదా వెనక్కొచ్చి యేసు ప్రభుతో సంతోషంగా అవన్నీ పంచుకున్నాడా? పంచుకున్నాడు. ఇవన్నీ ఉన్నాయి, కానీ ఒక్కట్లేదు ఆయనకి, రక్షణ లేదు.
రక్షణ లేదు. నేను ఈ మాట చాలా గట్టిగా చెప్పాలనుకుంటున్నాను. మీరు మీటింగులకు వస్తారు, వాక్యాన్ని వింటారు, కానుకలు ఇస్తారు, మీరు ప్రసంగాలు చేసేవాళ్ళు అయి ఉండొచ్చు, ఇంకా గొప్ప గొప్ప కార్యాలు చేసేవాళ్ళు అయి ఉండొచ్చు, నాలాంటి స్పీకర్లు వస్తే భోజనం పెట్టొచ్చు, కానుకలు ఇవ్వచ్చు, ఇవన్నీ చేయొచ్చు. అవి తప్పు అని నేను అంటలేదు. ఇవన్నీ చేసి కూడా మీరు ఇస్కరియోతు యూదాలాగా ఉండొచ్చు. ఇస్కరియోతు యూదా వానికి రక్షణ లేదు. స్నానము అనేది రక్షణకు సాదృశ్యం. ఒక్కసారి స్నానం చేస్తే మనం బయటికి వెళ్ళొచ్చినప్పుడు అలా స్నానం చేయం, కాళ్ళు కడుక్కుంటాం. జీవితంలో ఒక్కసారే మారు మనసు పొందేది, జీవితంలో ఒక్కసారే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా మనము బాప్తీసం తీసుకునేది, జీవితంలో ఒక్కసారే ఇతడు నీతిమంతుడు అని యేసయ్య తీర్పు తీర్చేది. ఒక్కసారే, ఒక్కసారే జరుగుద్ది అది. ఒక్కసారే అది జరిగితే చాలు. యేసు ప్రభు వారు నిన్ను సొంత రక్షకుడిగా నన్ను అంగీకరించావు చాలు, నువ్వు నా బిడ్డవి, నీ పేరు జీవ గ్రంథంలో రాశావు, నీ పేరు ఖరారైపోయింది, నువ్వు పరలోకంలో ఉంటావు. ఒకవేళ నిన్ను ఇక్కడితో ఆపేస్తే మీలో చాలామంది అనుకుంటారు, సార్ ఇవి నా జీవితంలో కూడా జరిగినాయి అని. అయితే ఒక్క మాట చెప్తున్నాను, స్నానం చేసిన వాళ్ళ యొక్క బ్రతుకులో ఏముంటుంది, స్నానం చేయని వాళ్ళు ఎలా ఉంటారు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ రెండు రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. పేతురు స్నానం చేశాడు, కాళ్ళు కడుక్కోవడానికి ఇష్టపడలా ముందు. ఇస్కరియోతు యూదా స్నానం చేయలేదు, కాళ్ళు కడుగు ప్రభు అని కాళ్ళు ఇచ్చేశాడని. అంటే ఏంటంటే రక్షణ లేదు, హడావుడి ఉన్నదే. మీలో కొంతమంది ఏం చేస్తారు తెలుసా? మీటింగులకు వస్తారు, హడావిడి చేస్తారు, బల్లలో చెయ్యేస్తారు, కానుకలు తీసుకుంటారు, కానీ మీకు రక్షణ ఉండదు. మీరు అనుకుంటారు, నేను బల్లలో చేయేశాను, నేను సంభక్తం తీసుకున్నాను, ప్రభు రాత్రి బల్లలో నేను పాలు పంపులు కలిగి ఉన్నాను, నేను పరలోకానికి వెళ్ళిపోతున్నానని. కానీ మీకు విషయం తెలుసా, ఆ సమయంలోనే మీ జీవితాన్ని పరిశీలన చేసుకోండి. లేకపోతే మీలో చాలామంది జబ్బులు వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు కూడా అని అన్నారు. ఎందుకని ఆ మాట అనాల్సి వచ్చిందనంటే, ఆ టైములోనే పరిశుద్ధాత్ముడు మనల్ని ఒప్పింప చేస్తున్నప్పుడు, నీలో ఉన్న పాపం ఇది, నీలో ఉన్న దోషం ఇది అన్నప్పుడు దాన్ని కాదని వదిలేస్తే, తోసిపడేస్తే చివరికి మిగిలేదంటే నరకం. ఇస్కరియోతు యూదాకి యేసయ్య ఆ టైంలో కూడా అవకాశం ఇచ్చాడు. ఆయన పాదాలు కడిగాడు. యేసయ్య ఎంత ప్రేమ కలిగిన వాడో ఆలోచించండి. అయితే పేతురు పాదాలు కడుక్కోవటం ఇష్టపడలేదు. కొంతమంది పేతురులాగుంటారు. ఎలాగో తెలుసా? నాకు తెలుసులే చాలా, నీకంటే ఎక్కువ తెలుసు తెలుసా వాక్యం, నాకు బైబిల్లో పొద్దున్నే 3 అధ్యాయాలు చదవచ్చా. గర్వం. దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చినప్పుడు గర్వం పనిచేయదు. దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చినప్పుడు చెప్పేవాడు పెద్దోడు అవ్వచ్చు, చిన్నోడు అవ్వచ్చు, చెప్పేవాడు నోరు నత్తయి ఉండొచ్చు, చెప్పేవాడికి భాషా ప్రావీణ్యత లేకపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, వచ్చేటువంటి వాక్యం దేవుని నోటి నుంచి వస్తుంది. మోషే మాట్లాడుతున్నప్పుడు నత్తోడు, సరిగ్గా మాట్లాడటం రాదు. కానీ మోషే మాట్లాడుతుంటే ప్రజలు వణుక్కుంటూ వినేవాళ్ళు. ఎందుకని? అది దేవుని మాట.
దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అనేటువంటి భావం ఉండి అక్కడ కూర్చున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. నీ హృదయాన్ని ఆయన తడతాడు. ఇదిగో నీ జీవితంలో ఇక్కడ చిన్న పొరపాటు ఉంది, నీ జీవితంలో ఇక్కడ చిన్న తేడా ఉంది. మీకు బాగా అర్థం అవడానికి స్నానం చేయటానికి, కాళ్ళు చేతులు కడుక్కోవడానికి తేడా ఏంటి అని అంటానికి ఒక్కసారి పాత నిబంధనలోకి వెళ్తాను, అప్పుడు మీకు అర్థం అవుద్ది. నిర్గమకాండం 29వ అధ్యాయం. నిర్గమకాండం 29వ అధ్యాయం. నిర్గమకాండం 29వ అధ్యాయంలో ప్రత్యక్ష గుడారంలో యాజకులు ఎక్కడ ఏం చేయాలి 29, 30 అధ్యాయంలో వర్ణిస్తూ ఉన్నాడు. ప్రత్యక్ష గుడారం అంటే ఇప్పుడు యేసు ప్రభు దేవుణ్ణి కలుసుకోవడానికి వాళ్ళు కట్టుకున్నటువంటి మందిరం లాంటిది, మొబైల్ మందిరం అని చెప్పాలి. ఓకే, దాంట్లో ఏమంటున్నాడు చూడండి, 29వ అధ్యాయం 4వ వచనం. మరియు నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు తీసుకొని వచ్చి నీళ్లతో వారికి స్నానము చేయము. అంటే ఇప్పుడు ద్వారం అది, మీకు ఇప్పుడు మనకి ద్వారం కట్టారు కదా, ఆ ద్వారం బయట స్నానం చేయించాలి, లోన కాదు. స్నానం చేయకుండా లోనకు వచ్చారనుకోండి చచ్చిపోతారు వాళ్ళు. స్నానం చేయకుండా లోనకు వస్తే వాళ్ళు చచ్చిపోతారు. రక్షణ లేకుండా దేవుని యొక్క సంఘములో మనం చేర్చబడం. యెరూషలేము సంఘములో మీరు మెంబర్స్, నేను కాదంటలేదు. టీబీసీలో మీరు మెంబర్స్, నేను కాదనట్లేదు. టీబీసీలో మెంబర్ అవ్వాలంటే పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు నాకు బాప్తీసం ఇవ్వండి, నేను మెంబర్ని అయిపోతానంటే ఆయన ఇచ్చేస్తారు. అంతకంటే ఆయన ఏం చేయగలరు? జెరూసలేం సంఘంలో మెంబర్ అవ్వాలంటే పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు నేను సంఘ సభ్యుడిని అవుతే రండి అని అంటారు. అయితే ఒకటి, సార్వత్రిక సంఘంలో సభ్యులు అవ్వాలంటే ఆ మాట ఎవరితో చెప్పాలి? ఏసైతో చెప్పాలి. ఏసయ్యా నన్ను చేర్చుకో అని. నువ్వు ఇప్పుడు దాకా చెప్పావా? ఏసైని చేర్చుకున్నావా నీ హృదయంలోకి? దాన్ని స్నానం అంటాం. అది గనక నీ జీవితంలో లేకపోతే ఈ లోకంలో నువ్వు సంఘ సభ్యుడు అవ్వచ్చు, సంఘానికి ప్రెసిడెంట్ అవ్వచ్చు, సెక్రటరీ అవ్వచ్చు, ట్రెజరర్ అవ్వచ్చు, కమిటీ మెంబర్ అవ్వచ్చు, చచ్చిన తర్వాత నువ్వు వెళ్ళేది నరకానికే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో, చచ్చిన తర్వాత వెళ్ళేది నరకానికి. వీళ్ళకి స్నానం లేకపోతే. ఇప్పుడు 30వ అధ్యాయం 17వ వచనం చదువుదాం. నిర్గమకాండం 30వ అధ్యాయం 17వ వచనం. 30వ అధ్యాయం 17వ వచనం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగు కొనుటకు నీవు ఇత్తడితో దానికి ఒక గంగాళమును ఇత్తడి పీటను చేసి ప్రత్యక్షపు గుడారము యొక్క బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను. ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్లను కడుగు కొనవలెను. వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడును సేవ చేసి యెహోవాకు హోమ ధూపము నర్పించుటకు బలిపీఠము నొద్దకు వచ్చినప్పుడును తాము చావక ఉండునట్లు నీళ్లతో కడుగు కొనవలెను. తాము చావక ఉండునట్లు తమ చేతులను కాళ్లను కడుగు కొనవలెను. అది వారికి అనగా అతనికి అతనికిని అతని సంతతికిని వారి తరతరములకును నిత్యమైన కట్టడగా నుండును. బయట నుంచి లోనకి రావాలంటే స్నానం చేయాలి. లోనకొచ్చి హోమాన్ని ఇచ్చేటప్పుడు లేకపోతే బలులు అర్పించేటప్పుడు ప్రతిసారి ఏం చేయాలి? ఆ గంగాళం దగ్గరికి వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కొని రావాలి. ఇది ఆయన చెప్పింది. స్నానం ఒక్కసారి చేసి లోనకు వస్తారు, కానీ లోనకు వచ్చిన తర్వాత ప్రతి కేసుకి, అంటే మీ పాదం ఉపయోగిస్తున్నాను క్షమించండి, ప్రతి కేసు ప్రతిసారి హోమం వేసేటప్పుడు, ప్రతిసారి బలి అర్పించేటప్పుడు చేతులు కడుక్కోవాలి. మీకు బాగా అర్థం అవడానికి చెప్పాలంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు కదా, డాక్టర్ స్నానం చేయకుండా వచ్చాడు అనుకుందాన్ని, సెంటు చెమట కంపు కొడుతూ దగ్గర ఉండి ఆయన నీ గుండె చప్పుడు వింటున్నాడు అనుకోండి, భయంకరమైన చెమట వాసన వచ్చిందనుకో ఆయన పక్క వచ్చేస్తాం. డాక్టర్ స్నానం చేయకపోతే మళ్ళీ ఎల్లబుద్ధి అవుతుంది. ఇది స్నానం ఒక్కసారి చేసి వస్తాడు. స్నానం చేసి వచ్చిన తర్వాత 2 గంటల్లో 100 మంది పేషెంట్లు చూశారనుకుందాం. 100 మంది పేషెంట్లకి వెళ్ళి స్నానం చేసి వస్తాడా? రాడు. కానీ 100 మంది పేషెంట్లు అవసరం ఉన్న ప్రతిసారి ఏం చేస్తాడు? చేతులు కడుక్కొని వస్తాడు. మీకు అర్థమైంది కదా? ఈ చేతులు కడుక్కోవటం అంటే ఏంటో మీకు వర్ణిస్తాను. నిజంగా మారు మనసు పొందినటువంటి వ్యక్తి ఇలాంటి కూడికకు వచ్చినప్పుడు, ఆదివారం దేవుని వాక్యం వినటానికి వచ్చినప్పుడు, ప్రతిరోజు బైబిల్ తీసి చదువుకుంటున్నప్పుడు, టెలివిజన్లో వాక్యం వింటా ఉన్నప్పుడు నువ్వు చేసే పని ఏంటి తెలుసా? కాళ్ళు చేతులు కడుక్కుంటావు. నీ జీవితంలో ఎక్కడెక్కడ పొరపాట్లు ఉన్నాయి, నీ జీవితంలో ఎక్కడెక్కడ సరి చేసుకోవాలి, నీ జీవితంలో పాపం ఎక్కడెక్కడ ఉండిపోయింది, దాన్ని కడుక్కునే దాన్ని అనుదినము పవిత్రపరచుట అని అన్నాడు. రక్షణ లేకపోతే చచ్చిపోతావు. పవిత్రపరచడం అనేది నీ జీవితంలో లేకపోతే ఏమవుతుంది? పేతురుతో ఏమన్నాడు తెలుసా? నువ్వు గనక కాళ్ళు నా చేత కడిగించుకోకపోతే నాతో పాలుండదు అన్నాడు. పాలు అనే మాటకు అర్థం ఏంటి తెలుసా? ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో మనకి దేవునికి సంబంధం ఏర్పడుతుంది. అయితే సంబంధం ఏర్పడిన తర్వాత పాపం మనలోకి వచ్చింది అనుకోండి, దేవుడి ముఖాన్ని మనం చూడగలమా? చూడలేం. అయితే సంబంధం తెగిపోద్దా అప్పుడు? లేదు. మరి ఏం తెగిపోద్ది? సహవాసం. పాలుండదు, దేవునితో అనుభూతి ఉండదు. మీలో చాలామంది ఏమంటారు తెలుసా? మీటింగుల్లో ఉన్నప్పుడు చాలా బాగుందండి, 4 రోజులైన తర్వాత లేదండి. నేను రక్షింపబడినప్పుడు తొలి దినాల్లో చాలా ఆనందంగా ఉందండి, 4 దినాల తర్వాత పోయిందండి. ఎందుకు వచ్చింది ఈ మాట అని అంటే సహవాసాన్ని కోల్పోయాం. సంబంధం ఉన్నది, సహవాసాన్ని కోల్పోయాం. పేతురు, నువ్వు నా యొక్క శిష్యుడు అయితే, నేను నీ గురువునైతే, నువ్వు స్నానం చేసి వచ్చావు కదా, నన్ను నీ కాళ్ళు కడగని. ఒక ఆయన ఏమన్నాడు తెలుసా? ఒకవేళ యేసు ప్రభు ఇక్కడికి నడుచుకుంటా వస్తున్నారనుకోండి, చాలామంది నీళ్లు పట్టుకుంటారంట, యేసయ్య నీ కాళ్ళు కడగనా? చాలామంది ప్లేట్లో అన్నం వేసుకొని వస్తారంట, నీకు అన్నం పెట్టనా? చాలామంది టువాలు పట్టుకొని ఉంటారంట, యేసయ్య నువ్వు స్నానంకి వెళ్తావేమో తవ్వాలేమో అని. అయితే ఒకవేళ యేసయ్య బకెట్లో నీళ్లు పెట్టుకొని రండి మీ కాళ్ళు కడుగుతా ఉంటే అందరూ వెనక్కి వెళ్ళిపోతారంట.
అందరూ వెనక్కి వెళ్ళిపోతారు. యేసయ్య కడిగించుకోవడానికి రాలా, కడగడానికి వచ్చాడు. కడిగించుకోవడానికి రాలేదు, కడగడానికి వచ్చాడు. యేసయ్య ఉన్నాడు తెలుసా, నేను నిన్ను కడగకపోతే నీకు నాకు పాలు ఉండదు. అనుదినము యేసయ్య చేత కడగబడుతున్నావా? అనుదినము వాక్యము చేత కడగబడుతున్నావా? అది లేకపోతే నాతో నీకు పాలు లేదు అని అంటున్నాడు. పాలు లేదు అని అంటానికి యేసయ్య విపరీతమైనటువంటి బాధతో పలికిన మాట చెప్పి నేను ముగిస్తాను. 21వ వచనం చదువుతున్నాను, 13వ అధ్యాయం యోహాను సువార్త 21వ వచనం. యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడి, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని రూఢిగా చెప్పాను. ఆయన ఎవరిని గురించి ఇలాగూ చెప్పును అని శిష్యులు సందేహపడుచు ఒకరి తట్టు ఒకరు చూచుకొనుచుండగా, అంటే అప్పుడు దాకా 12 మందిలో ఎవరికీ తెలీదు ఇస్కరియోతు యూదా అప్పగించేవాడని. యేసేకొక్కడికే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. అయితే ఇక్కడ కూర్చున్నటువంటి మీలో కొంతమంది ఇస్కరియోతు యూదాలు అంటోళ్ళు. నన్ను క్షమించండి ఆ మాట ఉపయోగిస్తున్నందుకు. అది నువ్వేమో నాకు తెలీదు. 10 మంది మధ్యన ఉండిపోయి నువ్వు నలుగురితో సరిపోద్దులే అని అనుకుంటున్నాము. ఇస్కరియోతు యూదా 11 మంది శిష్యుల మధ్యన కూర్చుండిపోయాడు 12వ వ్యక్తిగా. ఎవడు గుర్తించలేడేమో అనుకున్నాడు. యేసయ్య అనేశాడు, మీలో ఒకడు నన్ను అప్పగించేవాడు. అందరూ భుజాలు తడుముకోవడం మొదలుపెట్టాడు, ఎవరు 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 అని. ఎవరికి తెలుసుద్ది? ఆ తర్వాత ఆయన శిష్యుల్లో యేసును ప్రేమించిన ఒకడు యేసున రొమ్మున ఆనుకొనుచుండెను. అంటే ఏంటి తెలుసా? యేసయ్య ఇక్కడ కూర్చుంటే పక్క నుండి ఇక్కడ ఆనుకుంటున్నాడు ఇలాగా. ఆ విధంగా ఆనుకుంటున్న వాడు ఎవరు తెలుసా? యోహాను. మీకు ఒక విషయం చెప్పమంటారా? ఈ కుడి పక్కన యోహాను యేసు ప్రభు రొమ్మున ఆనుకుంటూ ఉంటే ఎడం పక్కన ఆనుకుంటుంది ఎవరో తెలుసా? ఇస్కరియోతు యూదా. అంత దగ్గరికి వెళ్ళిపోయాడు, యేసయ్యకి అంత దగ్గరికి వెళ్ళిపోయాడు, ఆనుకొని ఉంటున్నాడు. ఆ విధంగా ఈ యోహాన్ని గనుక ఎవరిని గురించి ఆయన చెప్పునో అది తమకు చెప్పమని సీమోను పేతురు అతన్ని సైగ చూసి, యోహాను అడుగు, ఎవరు అడుగు, నువ్వు అడిగాయా, నువ్వు అడిగితే చెప్తాడు, అడుగు. అదనమాట ఆయన చేసింది. అడిగితే అప్పుడు యోహాను అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు, ప్రభువా అంటే నెమ్మదిగా, యేసయ్యా ఎవరు నాకు చెప్పు, నాకు చెప్పు, పర్లేదు, ఎవరు చెప్పు, చాలా నెమ్మదిగా ఆయన రొమ్మున ఆయన వివరించే విధానం చూడండి. ఎందుకంటే అది యోహానే కాబట్టి, ఆయనే రాస్తున్నాడు కాబట్టి, ఆయన ఆ టైంలో ఏం చేశాడో బాగా తెలుసు. దగ్గరకు యేసయ్యా చెప్పు, ఎవరు ఎవరు వీడనా అది పరిస్థితి. ఎవరో చెప్పు అంటే అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారు తెలుసా? అందుకు యేసు, నేను ఒక ముక్క ముంచి ఎవనికిచ్చెదనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకిచ్చెను. వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయమని వానితో చెప్పగా, నాకు ఇక్కడ ఎంత బాధ అనిపిస్తుందంటే, యేసయ్య సరే చేయదలుచుకుని చేయ్యా అని అంటే పాపం మిగిలిన వాళ్ళు ఎంత అమాయకులంటే వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? ఇస్కరియోతు యూదా ట్రెజరర్ కదా, ఏదో బజార్ పంపిస్తున్నాడేమో రొట్టు కొనుక్కురమ్మని, బజార్ పంపిస్తున్నాడేమో ద్రాక్షారసం తెమ్మని అనుకొని ఆయన ఎందు నిమిత్తం అతన్ని అలాగూ చెప్పెనో అది భోజనముకు కూర్చుండ వారిలో ఎవనికి తెలియదు. డబ్బు సంచి యూదా యొద్ద ఉండెను కనుక పండుగకు తమకు కావలసిన వాటిని కొనుమని ఆయనను బేదలకేమైనా ఇమ్మని ఆయనను యేసు వానితో చెప్పినట్లు కొందరు అనుకొని వాడు ఆ ముక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళాను. అప్పుడు రాత్రివేళ. ఎందుకు ఆ మాట రాశాడు తెలుసా? వీళ్ళు గదిలోకి వెళ్ళేటప్పటికి ఇంకా వెలుగుంది. గదిలో ఒక గంట అలా గడిపేశారు. గదిలోంచి ఒక్కసారి బయటకు వచ్చేప్పటికి చీకటిగా ఉన్నది. ఎందుకు యోహాను ఆ మాట రాశాడు తెలుసా? ఆ చీకటిలోకి వెళ్ళిపోయింది ఎవరో తెలుసా? ఇస్కరియోతు యూదా. ఇదంతా చూస్తున్నప్పుడు మీకు ఒక విషయం అర్థం అవ్వాలి. ఏంటి తెలుసా? ఇందుట్లో యేసు ప్రభు వారు ఎన్ని రకాలైనటువంటి అవకాశాలు ఇచ్చాడు చూడండి. ఆ ముక్క ముంచి ఇచ్చాడు. అప్పుడైనా ఆయనకు అవకాశం ఉంది. యేసయ్యా నేనే అది, నువ్వు చెప్పావు కదా, నీకు తెలిసిపోయింది కదా, నేనే అది, ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోలే. ఏమీ తెలియని వాళ్ళలాగా బయటికి వెళ్ళిపోయాడు, నటించుకుంటూ వెళ్ళిపోయారు. మనలో చాలామంది పవిత్రతను నటించే వాళ్ళు ఉంటారు. మనలో చాలామంది క్రైస్తవత్వాన్ని నటించే వాళ్ళు ఉన్నారు. ఇస్కరియోతు యూదా అలాగా నటించేవాడు. నీ జీవితం అలాంటి నటనా స్థితిలో ఉందా? ఒకవేళ ఉంటే యేసయ్య ఈరోజు మంచి అవకాశం ఇస్తున్నాడు. ఆయన నీకు స్నానం చేపిస్తాడు, ఆయన నీకు కాళ్ళు కూడా కడుగుతాడు. స్నానం చేపించేది ఆయనే, కాళ్ళు కడిగేది కూడా ఆయనే. ఆయన ఏమన్నాడు తెలుసా? సమస్త భారం మోసుకుని చిన్నవారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఆయన రక్షిస్తాడు. ఆయన ఒకవేళ మీలో ఏదైనా కొదువు ఉన్నట్లయితే నన్ను అడగండి, అది నేను ఇస్తాను. స్నానం చేపించేది ఆయనే, కాళ్ళు కడిగేది కూడా ఆయనే. ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు నీ జీవితంలో ఇంకా ఎప్పటికీ రక్షణ పొందలేదు, నేను యూదాలాగా ఉండిపోయాను, నా గురించి ఎవ్వరికీ తెలియదు, పర్లేదు ఎవ్వరికీ తెలియదు, కానీ నీకు తెలుసు కదా నువ్వు రక్షించబడ్డావా లేదా, నువ్వు స్నానం చేసావా లేదా ముగ్గురికే తెలుసుద్ది. ఎవరు సార్ ఆ ముగ్గురు అంటే, మొట్టమొదటి తెలిసేది దేవుడికి, రెండోది తెలిసేది సాతానికి, మూడోది తెలిసేది నీకే. నీ భార్యకి తెలియదు, నీ భర్తకి తెలియదు, నీ పిల్లలకి తెలియదు, నీ మిత్రులకి తెలియదు, నీ ప్రేయసికి తెలియదు, నీ ప్రియుడికి తెలియదు, ఎవ్వరికీ తెలియదు.
ఎవరి దగ్గరైనా నువ్వు నటించవచ్చు, మీ పాస్టర్ గారి దగ్గర కూడా నటించవచ్చు, కానీ ఈ ముగ్గురు దగ్గర మాత్రం నువ్వు నటించలేవు. దేవుడి ముందు, సాతాను ముందు, నీ ముందు నువ్వు. ఒకవేళ ఈరోజు ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు నా జీవితంలో ఇంకా స్నానం లేదు అనిపించిందా? యేసే దగ్గరికి రండి, ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు, మిమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ మీరు రక్షింపబడిన వాళ్ళు అయి ఉండొచ్చు, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ రాను రాను మీ జీవితంలో పాపం ప్రవేశించిందేమో, మీ జీవితంలో కల్మషం ప్రవేశించిందేమో, అది ఒక మురికిగా ఉండిపోయిందేమో. యేసే దగ్గర రండి, ఆయన కరెక్ట్గా అక్కడే కడిగేస్తాడు. నీ జీవితం మొత్తాన్ని టచ్ చేయడు, ఎక్కడ మురికుందో అక్కడే కడిగి దాన్ని తుడిసి మిగిలిన వాటితో సరి సమానం చేసి పంపిస్తాడు. దాన్ని ఒకసారి ఊహించుకోండి. ఆయన మిమ్మల్ని తిట్టేవాడు కాదు ఏ పరిస్థితిలో కూడా, ఆయన గొణిగేవాడు కాదు, ఎందుకని మురికి చేసుకున్నావు అనేవాడు కాదు. ఆయన దగ్గరికి వస్తే ముద్దు పెట్టుకుంటాడు. ఈ రాత్రి ఆయన ముద్దును స్వీకరించడానికి ఇష్టపడుతున్నావా? ఆయన శుద్ధిని పొందడానికి ఇష్టపడుతున్నావా?